హలో మామ, Bhagya Nagara Nandanavanam video full video already మన ఛానల్లో ఉంది. ఇక్కడ పైన ఐకార్డ్స్లో అండ్ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. అక్కడి నుంచి అయితే ఈ Bhagya Nagara Nandanavanam ఫుల్ వీడియో అయితే చూసేయండి. సో ఈ వీడియో కూడా దాంట్లోనే ఉండాలి, కాకపోతే లాంగ్ అయిపోయిందని చెప్పేసి అయితే సపరేట్గా తీస్తున్నాం ఈ వీడియో. సో ఈ వీడియో ఏంటంటే ఇదైతే హిడెన్ బ్రిడ్జ్ అనమాట. ఇది మొత్తం జాలితో చేసిర్రనమాట. సో ఇది అందరికీ తెలియదు, ఎందుకంటే చాలామంది ఆ నందనవనం స్టార్టింగ్లో వచ్చేసి ఆ ట్రాక్స్ చుట్టూ తిరిగేసి వెళ్ళిపోతారు. సో ఇది కొంచెం ఫారెస్ట్ లోపలికి వస్తే కానీ ఈ బ్రిడ్జ్ అయితే కనిపించదు అనమాట. సో ఈ బ్రిడ్జ్ అయితే అద్దిరిపోతుంది అనమాట, జాలితోనుంది, చాలా ఓల్డ్ది ఇది. సో దీన్ని మొత్తం కంప్లీట్ చేయాలంటే ఖచ్చితంగా అడ్వెంచరే చేయాలి, ఎందుకంటే కొన్ని ప్లేస్లలో డ్యామేజ్ ఉంది అండ్ ఇది డౌన్ అయ్యి ఉంది, నడుస్తున్నప్పుడు ఊగుతుంది కూడా. సో ఇది కంప్లీట్ అయ్యే వరకు ఒక యుద్ధం అనే చెప్పాలి. సో నాతో పాటే ఈ బ్రిడ్జిని మీకు చూపిస్తా. సో నాతో పాటు మీరు కూడా ఈ వీడియోని బ్రిడ్జ్ ఎక్కడి వరకు ఎండ్ అవుతుందో అక్కడ వరకు చూపిస్తా. నాతో పాటే మీరు కూడా ఈ వీడియోని ఎంజాయ్ చేస్తూ చూడండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకొని ఈ వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. సో మా అన్న నేనైతే ఇక్కడికైతే వచ్చినామన్నమాట. సో భలేగా ఎంజాయ్ అయితే చేస్తున్నాం మేము, ఎందుకంటే మేము హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఈ జాబు ఈ వర్క్ ఇవే, బట్ ఈ దొరికే సాటర్డే సండే అయినా ఇలాంటి ప్లేస్లకు వచ్చి ఎంజాయ్ చేయకపోతే ఆ మైండ్ రిలాక్సేషన్ అసలే ఉండదన్నమాట. సో ఇలాంటి నేచర్ ఉన్న ప్లేస్కి రావడం అయితే ఇంకా ఎగ్జైట్మెంట్ అనమాట. సో నాకైతే మామూలు ఎగ్జైట్మెంట్ లేదు, ఇంకా ఇలాంటి అడ్వెంచరస్ చేయాలంటే ఇంకా అదిరిపోతుంది. నా స్పెట్స్ కింద పడ్డాయి ఇక్కడ. సో ఇంకా డ్యామేజెస్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. సో ఈ వీడియోనైతే కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి ఇంకా. సో ఇక్కడైతే చూడండి డ్యామేజ్ అయితే ఉంది. సో ఇలాంటి డ్యామేజెస్ చాలా ప్లేస్లో ఉన్నాయని చెప్పారు. సో అయినా కూడా మేమైతే మాకు వీడియో కావాలి, సో అడ్వెంచరస్ కూడా మేము చేయాలనుకుంటున్నాం. సో ఈ అడ్వెంచర్ని ఎలా అయినా మేము కంప్లీట్ చేయాలి కాబట్టి సో వచ్చేసినాం అనమాట. సో ఇంతవరకు అయితే మాకైతే ఇక్కడ ఈ బ్రిడ్జ్ మీద మేము తప్ప ఇంకెవరు కూడా కనిపించలేదు. చూద్దాం ఈ బ్రిడ్జ్ ఎండింగ్కి వచ్చేసరికి ఇంకెవరైనా కనిపిస్తారా అని. సో ఫారెస్ట్ అయితే చూడండి అద్దిరిపోయింది. సో ఈ ఫారెస్ట్ మధ్యలో బ్రిడ్జ్ కట్టడం సూపర్ ఉంది అసలు. సో ఇది ఇంకా చాలా రోజులు అవుతుంది ఇది కట్టయితే, ఓల్డ్ అయిపోయింది మొత్తం. ఇది చాలామంది నడిచి నడిచి మొత్తానికైతే ఇది కిందికి వెళ్ళిపోయింది. సో ఎవరన్నా ఒకరు కనిపిస్తారా అని చూస్తున్నా, అరే కనిపించారు. మొత్తానికైతే మాకైతే ఒక జంట అయితే కనిపించారు. సో ఇంకా ఎవరు కూడా లేరు, పాపం ఒక్కరే వీళ్ళే ఉన్నట్టున్నారు. చాలా చూడండి ఎంత కేర్ఫుల్గా ఓన్లీ మధ్యలో ఉన్న ఆ రాడ్ మీద ఇంకా పక్కన రాడ్ను పట్టుకొని మరీ నడుస్తున్నారు. మేమైతే ఉరుకుతున్నాం, దునుకుతున్నాం దీని మీద. ఎక్కడ డ్యామేజ్ ఉందో ఎక్కడ కింద పడతామో కూడా తెలియదు, కానీ ఓవర్ యాక్షన్ చేసుకుంటూ పోతున్నాం. చూడాలి ఏమవుతుందో. సో ఇక్కడైతే ఒక కొమ్మ అయితే మనం ఎక్కడానికి కన్వీనియంట్గా ఉంది. సో అందుకే ఒకసారి అయితే పైకి ఎక్కి లొకేషన్ ఎలా ఉందని అయితే చూడబోతున్నా నేను. పైనుంచి చూస్తే ఇంకా ఫారెస్ట్ భలే కనిపిస్తుంది. కింద కెమెరా ఉంది కాబట్టి మీకు చూపించలేకపోతున్నా, బట్ నాకైతే కనిపిస్తుంది. సో అద్దిరిపోయింది. ఇంకా కొంచెం హైట్లో ఉన్నా కదా, సో ఇది పెద్ద రిస్క్ కాదు కాబట్టి ఇలా ట్రై చేసాం మనం. సో ఇంకా ఎవరైనా కనిపిస్తారా అంటే ఎవరు కూడా లేరు. ఈ బ్రిడ్జ్ ఇంకా ఎంత దూరం ఉందో తెలీదు. సో ఆల్మోస్ట్ ఇది మన ఉప్పల్లో స్కైవే ఉంటుంది కదా, అలా ఉందన్నమాట. సో ఇంతవరకు నేను మా అన్న తీసాడు వీడియో, ఇప్పుడు నేను తీస్తున్నా ఇక. సో మేమైతే ఆల్మోస్ట్ సాటర్డే సండే హైదరాబాదు ఇంకా చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్కి అయితే ఖచ్చితంగా విజిట్ అయితే చేస్తామన్నమాట. సో ఇలాంటి వీడియోస్ అయితే మీకోసం ఇంకా వస్తానే ఉంటాయి అన్నమాట. సో ఇంకా ఈ వీడియోని అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఉన్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకొని అయితే చూడండి. ఇలాంటి వీడియోస్ అయితే మీకోసం అయితే ఇంకా వస్తానే ఉంటాయి అన్నమాట. సో ఇంకా మాతో పాటే మీరు కూడా ఈ వీడియోనైతే ఎండింగ్ వరకు చూసేయండి.
సో నాకైతే ఇక్కడ ఇరికి పండ్లు అయితే కనిపించినాయి అన్నమాట. సో ఈ విలేజ్లో ఉన్న వాళ్ళకైతే బాగా టచ్ ఉంటుంది. సో ఆల్మోస్ట్ ఇవి మన రేగిపళ్ళు ఉంటాయి కదా, సో రేగిపళ్ళ లాగానే ఉంటాయి, మస్తు టేస్ట్ ఉంటాయి అన్నమాట. సో దీన్ని గింజతో పాటు నమిలేయొచ్చు, అంత బాగుంటాయి అన్నమాట. సో ఇలాంటివి మాకు చాలా రోజుల తర్వాత హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా ఇట్లా న్యాచురల్గా దొరకడం అంటే అదృష్టం అనే చెప్పాలి. సో చూడండి, మీరు కూడా ఎప్పుడైనా తినుంటే మీకు ఇవి తెలిసి ఉంటే కమెంట్ అయితే చేయండి. సో ఇక్కడ మా కరెక్ట్గా బ్రిడ్జ్ మీద దొరకడం సూపర్ అసలు ఇదైతే. సో ఇంకా తెంపుకొని తినేయడమే, ఇంకా గింజతో పాటు నమలేయొచ్చు ఇవైతే. వావ్, చెట్టు బాగానే పెద్దగా ఉంది. ఇంకా చుట్టుపక్కల ఇంకేమైనా ఉన్నాయా? పర్లేదు. అప్పుడప్పుడు అంటే మన వెనకటి కాలంలో అసలు ఎలాంటి ఫుడ్ తీసుకోకుండా ఓన్లీ అడవిలో పడిపోతుంటేనే ఆ రకరకాల పళ్ళు తినే వాళ్ళ ఆకలి తీర్చుకునేవారు, ఆ విధంగా ఉండేది. బట్ ఇప్పుడు ఒక్క అలా అసలు ఎక్కడ కూడా లేదు. ఎక్కడో ఒక దగ్గర మామిడి చెట్లు కనిపిస్తే అక్కడక్కడ ఉండొచ్చు ఛాన్స్ ఉంది, కానీ మరీ ఇలాంటి పళ్ళు కూడా చాలామందికి తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అయినా మన అడవిలో పోయే పనే ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్, అంతా ఈ పొల్యూషన్లో తిరగడం తప్ప ఇంకేట్లేదు కదా. సో ఇంకేం చేస్తాం ఇంకా. సో ఇంకా ఈ బ్రిడ్జ్ అయితే అయిపోలేదు, ఇంకా ఎంత దూరం ఉందో కూడా తెలీదు. సో ఇంకా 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 నేనైతే ఒక్కడనే వచ్చేసిన ముందుకి. సో ఇక్కడి నుంచి అయితే నీకు ఫేస్ క్యామ్తో చూపిస్తాను నేను.
ఇక్కడైతే డ్యామేజ్ జరిగిపోయింది. ఇక్కడ జస్ట్ అయితే మిస్లో ఇక్కడ పడిపోయేటోడు నేనైతే, ఇది మొత్తానికి ఊసిపోతుంది అనమాట. సో కొన్ని ప్లేస్లు అయితే చాలా అంటే చాలా డేంజర్గా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడైతే చాలా జాలీలు అయితే ఇక్కడ నందనవనంలో జాలీలు అయితే చాలా అంటే చాలా డ్యామేజ్లు ఉన్నాయి కొన్ని. ఎండింగ్కి వచ్చేసినాం, ఇక్కడ ఉంది ఎండింగ్ అన్నా, కానీ ఇక్కడ డ్యామేజ్లు ఎక్కువ ఉన్నాయి చూసుకోండి. సో ఎండింగ్ అయితే వచ్చేసింది అన్నా. ఇక్కడ ఎండింగ్.